ప్రజలకందరికీ నమస్కారం అండి. ఈరోజు సాధారణ సమావేశం మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలింగ్ హాల్లో జరిగింది. ఈరోజు 5వ వార్డు బుస్మురళి అని వ్యక్తి కౌన్సిలర్, 10వ వార్డు కౌన్సిలర్ గట్స్పాటి అక్క మీదికి ఆయన చైర్లో ఆయన కూర్చోకుండా తిరుక్కొని వచ్చి గట్స్పాటి అక్కకు తిరుక్కొని దగ్గరకు వచ్చినాడు. ఆడవాళ్ళ మీదికి అట్లా రావచ్చునా? ఆయన గతంలో కూడా ఇంతకుముందు ఎంతో మాట్లాడినాడు, మేమేదో గమ్ముగున్నాం, ఏం పట్టించుకోలే. కానీ ఇప్పుడు కావాల్సిగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఇదే విధంగా నెక్స్ట్ అని మాట్లాడినాడు అనుకో, ఆయనకు తగ చర్యలు మేము తీసుకుంటాం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడవాళ్ళ దగ్గరికి రాకుండా మాట్లాడకుండా ఆడవాళ్ళను ఆయన కావాల్సిన మేము చేయాల్సిన చర్యలు మేము చేస్తాం. అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నాం. ఇంతవరకు కౌన్సిలింగ్లో ఎటువంటి గొడవలు జరగలేదు. కానీ ఈ మధ్య ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా అవతల పక్క పోయి మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము అందరం ఒకటిగానే ఉన్నాం అని, కానీ వాళ్ళు అట్లా ఉండడం లేదు. మమ్మల్ని మేము సపరేట్గా చేసి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ సమావేశానికి ఇట్లా ఏదన్నా చేసినారు అనుకో బుసుమురళి, ఆయనకు తగ్గ చర్యలు మేము తీసుకుంటాం, చేయాల్సింది చేస్తాం మేము. నమస్కారం.
Proddatur Chagalamarri Rayachoti NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.